బెండి ఆనియన్ మిర్చి మసాలా ఏ రెస్టారెంట్లో కూడా దొరకని
నా స్టైల్. బ్యాచిలర్స్కి అయితే ఇంకా పండగే.
కూర నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని
లైక్ చేయండి, సపోర్ట్ చేయండి.
హలో, గుడ్ మార్నింగ్. బాగున్నారా? మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు మనము
బెండకాయ చిన్న ఉల్లిపాయలతో బెండి ఆనియన్ మిర్చి మసాలా చేసుకుందాము.
ఏ రెస్టారెంట్కి వెళ్ళినా కూడా ఇంత టేస్టీ కూర మటుకు దొరకదు మీకు. చాలా టేస్ట్గా ఉంటుంది.
దీనికోసం లేత ఈ చిన్న ఒక 12 బెండకాయలు తీసుకున్నా.
బెండకాయలు ఎన్ని తీసుకుంటామో అరసగం ఆనియన్స్ తీసుకోవాలి. 6 ఉల్లిపాయలు తీసుకున్న చిన్న చిన్న ఉల్లిపాయలు,
వాటి పీల్ తీసేసి ఉల్లిగడ్డ పై భాగము కొంచెం లోతుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. పైదంతా తీసేసుకోవాలి. తీసుకున్న చిన్న చిన్న బెండకాయలను మధ్య ఘాటు పెట్టుకోవాలి. ఆ ఘాటు పెట్టుట్లా మసాలా అంతా బెండకాయలకి వెళ్ళి మంచి టేస్ట్ వస్తుందండి. మా బెండకాయ పొట్టు తీసి పైన కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డను మసాలా వంకాయ కదా కట్ చేసినట్టుగా 4 భాగాలుగా ఘాట్లు పెట్టుకోవాలి. మొత్తం కట్ చేయొద్దు, ఒక 4 భాగాలుగా ఘాట్లు పెట్టుకుంటే దాంట్లోకి మసాలా వెళ్ళి ఉల్లిపాయ కూడా మంచి టేస్ట్ వస్తుంది. ఎన్ని తిన్నా కూడా తినాలనిపిస్తుంటుంది. చిన్న ఉల్లిపాయలు లేత బెండకాయలతో ఈ కూర భలే టేస్ట్గా ఉంటుందండి. ఉల్లిపాయలన్నీ అదేవిధంగా ఘాట్లు పెట్టుకోవాలి. ఒక రెబ్బ కరివేపాకు కూడా తీసుకున్నా, దాన్ని మధ్యకు సుంచి పెట్టుకుంటే దాంట్లోంచి ఫ్లేవర్ బయటకు వస్తుంది. కొద్దిగా సాల్ట్ తీసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయల్లో మధ్యకు కొంచెం కొంచెం సాల్ట్ పెట్టుకోవాలి. పట్టినంత, మరీ ఎక్కువ కాకుండా కొంచెం కొంచెం పెట్టుకుంటే దాని టేస్ట్ ఎన్హాన్స్ అవుతుందండి. ఉప్పుతో మంచి రుచి వస్తుంది ఉల్లిగడ్డలకు. అన్ని ఉల్లిగడ్డలకు మొత్తం తీసుకున్న 6 ఉల్లిగడ్డలకు కూడా అదే విధంగా పెట్టుకోవాలి. చూడండి, ఒక చిన్న కొంచెం చిటికెడే ఉల్లిగడ్డను విడదీసి దాంట్లో స్ప్రింకిల్ చేసుకోవాలి. ఇట్లా చేయడం మూలంగా
ఉల్లిగడ్డ చప్పచప్పగా ఉండకుండా చాలా టేస్ట్ వస్తుందండి.
చాలా మంచిగా ఉంటుంది కర్రీ. ఉల్లిగడ్డలన్నిట్లో ఉప్పు పెట్టేసిన లైట్గా. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకొని ఒక 2 గంటల నూనె వేసుకోవాలి. కొంచెం నూనె ఎక్కువే పడుతుంది దీనికి. పక్క స్టవ్ మీద పల్లీలు వేయిస్తున్నా. నేను పల్లీలు ముందే వేయించి పెట్టుకుంటాను. అప్పటికప్పుడు అంటే టైం వేస్ట్ అయిద్దని పల్లి చట్నీకి కానీ దేనికైనా పులిహోరకు కానీ ఉప్మాకు కానీ దేనికైనా కూడా వేయించి పెట్టుకుంటే మనకు తొందరగా పని అవుతుంది.
మెయిన్ టైం సేవ్ అవుతుంది.
ఎప్పుడైనా తినాలనిపిస్తే కూడా తినచ్చు మనం టైంపాస్ కోసము.
నూనె కాగింది. 1 టీ స్పూన్ ఆవాలు వేసిన, 1 టీ స్పూన్ జీలకర్ర నలిచేసుకోవాలి, 1 టీ స్పూన్ శనగపప్పు, ఒక హాఫ్ టీ స్పూన్ మినప్పప్పు వేస్తున్నా. అన్నీ ఒకసారి స్పాచులాతో మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు 4 భాగాలుగా ఘాట్లు పెట్టి పెట్టుకున్న ఉల్లిగడ్డలను నూనెలో వేసి మంచిగా వేయించుకోవాలి. ఉల్లిగడ్డలు వేగేలోపు 4 పచ్చిమిరపకాయలు ఇవి కూడా ఘాట్లు పెట్టి ఒకటే ఘాటు పెట్టి ఆయిల్లో వేసేసుకోవాలి. ఒకసారి అన్నీ కలుపుకొని ఒక నిమిషం వేయించుకోవాలి. ఉల్లిగడ్డలు పచ్చిమిరపకాయలు కొద్దిగా వేయగానే కట్ చేసి పెట్టుకున్న బెండకాయలు మొత్తం ఆయిల్లో వేసి అవి కూడా వేయించుకోవాలి. ఒక రెబ్బ కరివేపాకు వేసి అది కూడా వేయించేసుకోవాలి. ఇది ఇంట్లో తోడుపెట్టిన చిక్కటి గడ్డ పెరుగు. ఈ గడ్డ పెరుగును గడ్డలేమీ లేకుండా స్మూత్గా లిక్విడ్ లాగా స్మూత్ పేస్ట్ లాగా స్పూన్తో మెల్ట్ చేసుకోవాలి. బాగా తిప్పితే మెల్ట్ అయిపోతుంది, స్మూత్ అవుతుంది. డబ్బాలో చేస్తలేదండి, అందుకే ఒక చిన్న గిన్నెలో వేసి మంచిగా మెల్ట్ చేసుకుందామని గిన్నెలో వేస్తున్నా. స్పూన్తో బాగా బీట్ చేస్తే గడ్డలన్నీ లేకుండా స్మూత్గా అయిపోయింది చూడండి, మంచిగా కనిపిస్తుంది స్మూత్ పేస్ట్ లాగా. దాన్ని పక్కకు పెట్టేసుకొని ఒకసారి కడాయిలో ఉన్నాయన్నీ మంచిగా మళ్ళీ ఒకసారి కలుపుకొని వేయించుకుందాము. ఇప్పుడు ఒక చిన్న టీ స్పూన్ మెంతిపిండి వేసుకోవాలండి. మెంతిపిండి అయితే కంపల్సరీ అండి, ప్రతి కూరలో కంపల్సరీయే. ఒక పావు టీ స్పూన్ పసుపు వేస్తున్నా. అన్నీ రెండు మంచిగా కలిపేసుకుంటున్నా. ఒక టీ స్పూన్ నిండుగా కారం వేస్తున్నా. దీనికి కొంచెం కారం ఎక్కువే పడుతుంది, ఇది కూడా సరిపోదు, కానీ లాస్ట్లో మళ్ళీ కొంచెం వేస్తాను. ఇప్పుడైతే 1 టీ స్పూన్ వేసిన. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. అన్నీ ఒకసారి మళ్ళీ కలిపేసుకోవాలి. ఒక టేబుల్ స్పూను టమాటా ప్యూరీ వేస్తున్నా. ఇది ఫ్రోజన్ టమాటా ప్యూరీ అండి, అందుకే కొంచెం ముక్కలు ముక్కలుగా ఉంది, హీటుకు మెల్ట్ అయిపోతుంది. ఒక హాఫ్ టీ స్పూను అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకొని కలుపుకోవాలి. అన్నీ మంచిగా వేగిన తర్వాత మనం మెల్ట్ చేసి పెట్టుకున్న పెరుగును వేసేసుకోవాలి కడాయిలో.
పెరుగుకు ఒక లెక్క అంటూ కొలత అంటే ఏం లేదండి, మనకి ఎంత షేర్వ కావాలో అంత పెరిగేసుకోవచ్చు.
ఒకసారి మంచిగా కలుపుకోవాలి, పెరుగు అంతా కూరగాయ ముక్కలకు పట్టేట్టుగా మంచిగా కలుపుకోవాలి. చాలా చిక్కగా అయింది కదండి కూర అంతా, అందుకని పెరుగు గిన్నెలో ఒక గ్లాస్ వాటర్ పోసుకొని అంతా కలిపేసి, పెరుగు అంతా కలిపేసి ఆ లిక్విడ్ను కడాయిలో పోసేసుకోవాలి. అంత ఒకసారి మంచిగా కలుపుకోవాలి.
కూర కొద్దిగా ఉడకబట్టిన తర్వాత అవిసె గింజలు నువ్వులు కలిపి వేయించి పొడి చేసుకున్న పౌడర్ అండి ఇది. ఇది ఒక 1.5 టీ స్పూన్ వేసుకోవాలి. నాది క్వాంటిటీ తక్కువ కాబట్టి నేను తక్కువ తక్కువ చెప్తున్నా, మీరు కొంచెం క్వాంటిటీ ఎక్కువైతే డబల్ వేసుకోండి అన్నీ.
ఒక టీ స్పూన్ ఎండు కొబ్బరి పొడి వేయాలి.
ఒక చిన్న టీ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. ఇంకా అంతే అండి, ఏం వేయాల్సిన అవసరం లేదు. మీకు ఏ హోటల్లో తిన్నా కూడా ఈ టేస్ట్ రాదు, బ్రహ్మాండమైన టేస్ట్ వస్తుంది.
కొద్దిగా కారం తగ్గినట్టు అనిపిస్తుందండి. స్మెల్ని బట్టి చెప్పొచ్చు కారం ఎంత ఉందో. అందుకోసమని మళ్ళీ ఒక హాఫ్ టీ స్పూన్ కారం వేసిన. ఇట్లా లిక్విడ్ కూరలలో కొంచెం కారం మంచిగానే పడుతుంది, చూసుకొని వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ సిమ్ చేసుకొని నిదానంగా సన్న మంట మీద కనీసం ఒక 5 నిమిషాలు ఉడకనిచ్చుకోవాలి. మంచిగా నిదానంగా ఉడకాలి. చూడండి ఆయిల్ అంతా పైకి వచ్చింది. ఇట్లా ఆయిల్ అంతా పైకి వస్తే దాదాపుగా కూర అయిపోయినట్టే. అంత ఒకసారి మంచిగా కలుపుకుంటున్నాను. మళ్ళీ కూర ఏమన్నా ఉడికి చిక్కగా అయితే కొంచెం వాటర్ పోసుకోవచ్చండి. కొంచెం లిక్విడ్ లాగా ఉంటేనే బాగుంటుంది కలుపుకునేట్టుగా, అన్నంలో కానీ చపాతీలకు కానీ దేనికైనా బాగుంటుంది. ఈ కూర అయితే ఎక్కడ చూడలేదండి, నేనే సొంతంగా ఈ విధంగా చేస్తే ఎట్లుంటుంది చేస్తుందామని చేసిన చాలా సక్సెస్ అయిందండి. చాలా టేస్ట్ అంటే చాలా టేస్ట్ ఉంది. మీరు ఒకసారి చేసుకుంటే మీకే తెలిసిపోద్ది ఎంత టేస్ట్ ఉంటుందని. ఇంకా రోజు అదే చేసుకుంటా అంటారు. ఇంకా లాస్ట్కి మనకు నచ్చినంత కొత్తిమీర తీసుకొని నీట్గా వాష్ చేసుకొని సన్నగా ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. కొత్తిమీర ఎంతైనా వేసుకోవచ్చండి, చాలా ఎక్కువ ఏ విటమిన్ ఉంటుంది, హెల్త్కి మంచిది, కంటికి మంచిది. ఒక్కసారి మూత తీసి చూద్దాము. అబ్బా చూడండి, ఆహాహా ఎంత బాగుంది అసలు, చూస్తుంటేనే టెంప్ట్ అయిపోతున్నాం కదా. మంచిగా లేత బెండకాయలు, లేత ఆనియన్స్, మంచి ఘాటైన పచ్చిమిరపకాయలు, కమ్మటి పెరుగు, అసలు ఎంత బాగుంటుందంటే చూడండి బెండకాయ చూడండి, చిన్న చిన్న బెండకాయలు లేతయి. ఇది ఒక్కటే కొంచెం పెద్దగా ఉంది కానీ మిగతా అన్ని చిన్న చిన్న బెండకాయలు. ఉల్లిగడ్డలు చూడండి ఎంత మంచిగా కనిపిస్తుంది చూస్తుంటేనే, అబ్బబ్బబ్బా. ఇట్లాంటి కూరలు చేసుకుంటే అసలు అన్నం సరిపోద్దా అండి? ఎంత అన్నం వండుకున్నా సరిపోదు అసలు. ఇప్పుడు ఫైనల్ టచ్అప్ కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర మొత్తం వేసేసుకొని ఒక 5 నిమిషాలు మూత పెట్టేసుకోవాలండి. స్టవ్ బంద్ చేస్తున్నా. స్టవ్ బంద్ చేసిన తర్వాత 5 నిమిషాలు కూరను ముట్టుకోకుండా పక్కకు పెట్టేసేయాలండి. ఇంకా టేస్ట్ అవుతుంది కూర. ఇంకా లంచ్ టైం అయిందండి, వడ్డించుకుంటున్నా. భోంచేసే టైం వరకు కూర ఇంకా దగ్గరకు వచ్చేసిందండి. మీరు కావాలంటే ఇంకా కొద్దిగా లిక్విడ్గా చేసుకోవచ్చు. మేమిద్దరమే కాబట్టి మాకు సరిపోతుంది, దగ్గరకున్నా ఏం కాదు. లూజ్గా ఉన్నా తిక్కుగా ఉన్నా టేస్ట్ మటుకు చేంజ్ కాదండి, విపరీతమైన టేస్ట్ ఉంటుంది. ఇంకా భోంచేద్దామండి. అన్నం కలుపుతున్నా, ఒక ఆనియన్ ముక్క తీసుకుంటున్నా. చూడండి ఇట్లా ముట్టుకుంటేనే విచ్చుకపోతుంది, అంతా మంచిగా ఉడికింది. ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయ అన్నీ మంచిగా కలిపేసుకొని అన్నమంతా కలుపుకొని మాతకు, అన్నపూర్ణ మాతకు దండం పెట్టుకొని తినాలండి. తిన్న అన్నం మంచిగా అరుగుతుంది. చాలా టేస్ట్ ఉందండి, విపరీతమైన రుచి ఉంది. ఇది పచ్చిమిరపకాయ, పెరుగులు ఉడికిన పచ్చిమిరపకాయ కూడా చాలా బాగుంది. ఇప్పుడు బెండకాయతో తింటానండి. బెండకాయతో కూడా చాలా టేస్ట్గా ఉంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. వీడియో మొత్తం చూసిన thank you అండి. Thank you very much.